Faith, sincerity, devotion. శ్రద్ధ అంటే ఏమిటి? శ్రద్ధ అంటే ఆత్మవిశ్వాసం, నమ్మకం, తపన, సత్యనిష్ఠతో కూడిన సమర్పణ భావం. ఇది మన పని, ఆచరణ, గురువుల పట్ల, భగవంతుని పట్ల, జ్ఞానం పట్ల ఉండే మనస్సులో నుంచి వచ్చే శుద్ధమైన నమ్మకం. నిష్ఠతో కూడిన నమ్మకం. మనసు పూర్తిగా ఏ పని మీద అయినా దృష్టి పెట్టడం. ఆచారాలు, ధర్మం, గురువు, విద్య, భగవంతుడు వంటి వాటిపై ఒక శ్రద్ధాభావం. ఇది కేవలం భక్తిలో మాత్రమే కాదు, జీవితంలోని ప్రతి రంగంలో అవసరం. How to develop Shraddha? ప్రతిది తెలుసుకోవాలనే తపన, Curiosity with humility. ఏ పని చేయాలన్నా ఎందుకు అనే ప్రశ్న అడగాలి. ఈ తపనతో మనసు శ్రద్ధగా మారుతుంది. ధ్యానం, మౌనం, ఏకాగ్రత సాధన. రోజూ కొన్ని నిమిషాలు మౌనంగా మన అంతరాత్మతో ఉంటే శ్రద్ధ పెరుగుతుంది. ఇది మన పని పట్లను, వ్యక్తుల పట్లను నిశ్చలమైన దృష్టిని ఇస్తుంది. జ్ఞానం పట్ల శ్రద్ధ. గురువు చెప్పిన మాటలు, గ్రంథాలలోని సందేశాలను మనస్ఫూర్తిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఏ సందేహమైనా శ్రద్ధతోనే నివృత్తి చేయాలి. మన కర్తవ్యంలో సమర్పణ భావం. మీరు చేస్తున్న పని చిన్నదైనా దాన్ని శ్రద్ధగా చేయండి. ఫలితం కాకుండా శ్రద్ధతో చేసే ప్రక్రియ ముఖ్యం. గురువుల పట్ల వినయం. శ్రద్ధ అనేది వినయానికి అద్దం. మనకంటే గొప్పవారిని గౌరవించినప్పుడే నిజమైన శ్రద్ధ ఏర్పడుతుంది. శ్రద్ధ ఉన్న వ్యక్తి లక్షణాలు. మాటలు కంటే ఆచరణపై నమ్మకం. ఏ పనినైనా పూర్తి నిష్ఠతో చేస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఒకే దారిలో నిలకడగా నడుస్తారు. ఒకసారి మనలో శ్రద్ధ వచ్చిన తరువాత జ్ఞానం, భక్తి, సేవాభావం, విజయ సాధన అన్నీ సహజంగా ఏర్పడతాయి. ఒక విద్యార్థి గణితంలో బలహీనంగా ఉన్నాడు. కానీ ఆయన గురువు మీద నమ్మకంతో, శ్రద్ధతో చదువుతుంటే రోజులు వెళ్లే కొద్దీ విజయం వస్తుంది. అది శ్రద్ధ ఫలితం.